Hi friends, welcome to radesh 2223. మా ఊర్లో జరుగుతున్న రమాసహిత సత్యనారాయణ స్వామి బ్రహ్మోత్సవాలు చూసేద్దాం కదండి. మీకు వీడియో చేస్తానన్నాను కదా, ఇదిగోండి ఒక వీడియో చేస్తాను Gudlavalleruలో. అదిగోండి ఆల్రెడీ ఇదిగోండి బయట డెకరేషన్ అంతా కూడా చూపిస్తున్నాను చూడండి. లోపల ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, చిన్నపిల్లలవి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా జరుగుతున్నాయండి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. చిన్నపిల్లలే జానపద నృత్యాలు మొదటి రోజు చాలా బాగా వేశారు పిల్లలు. సో డెకరేషన్ చూశారు కదండి బయట. ప్రతి సంవత్సరం కూడా భీష్మ ఏకాదశి నుంచి మొదలవుతాయి బ్రహ్మోత్సవాలు అనేవి గుడికి. సో ఇదంతా గుడి బయట అండి. నెక్స్ట్ ఇదిగోండి గుడి బయట నుంచి చూస్తే మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి దాకా మొత్తం అన్నీ కూడా షాపులే ఉంటాయండి. సో అసలు ఎక్కడ చూసినా కానీ డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ ఉంటాయి. అలాగే పిల్లలకు కావాల్సినవి ఉంటాయి, పెద్దవాళ్ళకి కావాల్సినవి కూడా మొత్తం స్టీల్ సామాన్ కానీ మనకు బట్ట టబ్స్ కానీ అలా అన్నీ కూడా మనకు చిన్నప్పుడు ఎలా అయితే మేమైతే ఎలా చేసామో ఇప్పుడు కూడా ఈ ఊర్లో అయితే అలాగే జరుగుతుందండి. ఇదిగో చూడండి, నాతో పాటు మీరు కూడా విజిట్ చేసేసాను ఒకసారి.
దేవస్థానంలో చైర్స్ ఉన్నాయండి, అప్పుడు వచ్చి ఇక్కడ వెనకాల కూర్చోవాల్సి కోరుతున్నాం. కూర్చోమాకండి అక్కడ దేవస్థానంలో.
వెళ్ళామండి షాప్లో. ఇదిగో చూడండి డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. సో రాజేష్కి నీ ఇష్టం కొనుక్కో ఏదో ఒకటి నేను ఆఫర్ ఇచ్చేస్తే ఫస్ట్ ఒక గన్ తీస్తాడు, తర్వాత అది నచ్చలేదు అంటాడు, తర్వాత ఏరోప్లేన్ అంటాడు, తర్వాత రోబో అంటాడు, తర్వాత బ్రిక్స్ అంటాడు. ప్రతి ఒక్కటి తీయటమే కానీ కొనుక్కోమని మాత్రం మళ్ళీ ఇదొద్దు ఇదొద్దు ఇదొద్దు. సో పిల్లలతో వెళ్తే ముందు ముందు మా రాధేష్తో వెళ్తే నాకు ముందు ఏదన్నా కొనాలి అంటే నేను తీసుకొచ్చి ఇచ్చేయటమే, వాడికి ఆప్షన్ ఇవ్వకూడదు. ఇస్తే ఏమవుతుందంటే తీసుకుంటాడు, పోనీ అది కొంటున్నాను రా అంటే అదొద్దు ఇది కావాలి, అదొద్దు ఇది కావాలి. సో వాళ్ళకైనా తెలియదు కదా, అందుకని ఫైనల్ మొత్తానికి షాప్లో రాధేష్కు కొనుక్కోలేదు కానీ ఏమి రాధేష్ వాళ్ళ సిస్టర్కి తీసుకున్నాడు. అలాగే వేరే వాళ్ళు అడిగారని చెప్పేసి బ్యూటిఫుల్ పిల్లల ఫోటోలు కూడా తీసుకున్నామండి. సంబరాల్లో మొదటి రోజు ఇలా ఎంజాయ్ చేసాము.